వైకుంఠే చ పరే వ్యోమ్ని త్వదుత్సంగగతోప్యహం అపి చానంతపర్యంకే శయానక్షీరసాగరే ప్రీతిమానభవన్లోకే భక్తానుగ్రహకాంక్షయా అతస్త్వద్రూపశైలేస్మిన్ ఆధాస్యే ప్రీతిముత్తమా అని స్వామి విశేషంగా ఈ క్షేత్రంలో అనంతుడికి వరమును ప్రసాదించారు. ఆ వరము మేరకు ఈ దే దివ్యదేశంలో స్వామి వేంచేసి ఉన్నారు. ఈ దివ్యదేశంలో ఉండేటువంటి విమానానికి ఫణిరాజ విమానము, అనంత నిలయ విమానము అని పేరు. అది కూడా తల్పగిరి మాహాత్మ్యములోనే చెప్పబడి ఉన్నది. ఫణిరాజ విమానస్థ కరిష్యే నిత్య సన్నిధిం అని స్వామి చెప్పినటువంటి ఒక వాక్యము. అలా దానిని దర్శింపజేసే విధంగా స్వామి రాత్రి దివ్యమైనటువంటి విమానంలో వేంచేసి, దీనినే పుణ్యకోటి విమానం అంటారు. ఈ విమానంలో స్వామి వేంచేసి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తారు. కావున భక్తులందరూ కూడా స్వామివారి అనుగ్రహమును, కృపాకటాక్షములను పొంది కృతార్థులు కావలసినదిగా ప్రార్థించుతున్నాను.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.